Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం మురుకులు చేసుకుందాం. అందుకోసమే నేను నా దగ్గర బియ్య పిండి ఉండే, ఆ బియ్య పిండితోని ఏం చేయాలని ఆలోచించిన, మురుకులు చేస్తే బాగుంటుందని ఈ చిన్న వాటితోని ఒక గిన్నెతోని నాలుగు గిన్నెల బియ్య పిండి తీసుకున్నాను. నాలుగు బిన్ నాలుగు గిన్నెలు అంటే ఒక కేజీ ఒక కిలో బియ్య పిండి అన్నట్టు. ఇంకో ఒక కప్పు నువ్వులు తీసుకున్నా. నువ్వులు నువ్వులతో పాటు మళ్ళీ తగినంత ఉప్పు, అంటే ఒక రెండు చెంచాల ఉప్పు. మీరు టేస్ట్కి సరిపడా వేసుకోరి. నేనైతే రెండు చెంచాల మీద కొంచెం ఎక్కువ వేసిన, కరెక్టు సరిపోయింది ఉప్పు. తర్వాత ఉప్పు తర్వాత మళ్ళీ మనకు మెయిన్గా ఈ మురుకులు చేసుకుంటే ఓమా ఉండాలి, ఓమా వేసుకోవాలి. ఓమ వేసుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. నువ్వులు ఉప్పు వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇట్లా ఓమ వేసుకొని చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా నీళ్ళు పోయక ముందుకే మంచిగా చేతి కలుపుకోవాలి పిండిని. నువ్వులు ఉప్పు ఓమ మొత్తం కలిసేలాగా కిందికి మీద అనుకుంటూ మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని ఇట్లా మధ్యలో గుంటలాగా చేసుకొని నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పిండి విసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ పిండి అనిపిస్తే కొంచెం పిండి పైన వాటర్ పోసినాక కలిపినాక ముద్ద అయితే అది పక్కకెట్టేసి మళ్ళీ మిగిలిన పిండిని కలుపుకోవాలి. తర్వాత ఆ పిండి ఈ పిండి ఫస్ట్ పక్కకెట్టుకున్న పిండి ఈ పిండి కలిపి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న బాగా ఇట్లా గట్టిగా రొట్టె పిండిలాగా కలుపుకోవద్దు, లూజుగా కలుపుకోవాలి కొంచెం. అట్లయితేనే బాగా వస్తాయి మురుకులు. ఇక దీని దానికోసమే నేను ఇక్కడ మురుకుల మిషన్ తీసుకున్నా. ఈ మురుకుల మిషన్ వచ్చేసి డిమార్ట్లో తీసుకున్నా నేను. మా ఆయన చూసిండు, చూసి ఇది బాగుంది తీసుకుందాం అని అన్నాడు. నా దగ్గర ఉండే కానీ ఇట్లా రెండు చేతులతోనే ఒత్తేది ఉండే, దాంతో ప్రెషర్ చేయాలా. ఇదైతే బాగుంది గన్ షూట్ లాగా, అందుకోసమనే తీసుకున్నా. ఇందులో బిళ్ళలు వచ్చేసి పదమూడు పద్నాలుగు బిళ్ళలు వచ్చినాయి. ఇక మనకు కావాల్సింది మురుకుల బిళ్ళ, ఇది తీసుకున్నాను. మంచిగా ఉన్నాయి బిళ్ళలు, వెరైటీ అన్ని రకరకాలుగా. ఇది ఇందులో వచ్చేసి నూనె ఉంది కంచుట్లో, మొన్న బజ్జీలు చేసుకుంటే ఆ నూనె అట్లనే మిగిలిపోయింది. అందులోనే మళ్ళీ ఒక అర్ధ కిలో నూనె పోసిన. అది బాగా వేడెక్కినాక ఈ మురుకుల మిషన్కి లోపల నూనె అప్లై చేసుకొని పిండిని ఇట్లా ఒత్తుకుంటూ చేసుకోవాలి. తర్వాత ఇదాన్ని మంచిగా ఫిట్ చేసుకోవాలి. చూడుర్రి, ఇది పైకి వస్తుంది ఇట్లా. ఇది ఈజీగా మంచిగా ఉన్నది చేసుకోవడానికి. ఇప్పుడు మీషోలో మీషోలో కూడా అవైలబుల్ ఉంది, కావాలంటే తీసుకోరి, ఆర్డర్ చేసుకొని. ఇదైతే బాగుంది, నాకైతే బాగా నచ్చింది గన్ షూట్ మిషన్. ఇట్లా నూనె కాగిందా కాగలేదని ఒక కొంచెం పిండి వేసి చూసిన, మంచిగా నూనె కాగింది. ఇట్లా వీడియోలో చూపించినట్టు తింపుకుంటూ మంచిగా మురుకులు చేసుకోవాలా. చూడుర్రి, ఇట్లా బబుల్స్ మొత్తం పొంగుతుంది ఆ నూనె. అట్లా నూనె పొంగుడు, ఆ బుగ బుడగలు బుడగలు వస్తుంది కదా, ఆ బుడగలు బుడగలు మొత్తం పోతే ఆ బుడగలు మొత్తం పోతే మనకు అది కాలినట్టు. అప్పుడు మళ్ళీ వేరే సైడ్ తింపి వేసుకోవాలి. చూడుర్రి, ఇట్లా వీడియోలో చూపించినట్టు బుడగలు పోయినాయిగా, ఇట్లా మొత్తం బుడగలు వెళ్ళిపోతే మనకు పర్ఫెక్ట్గా కాలింది అన్నట్టు. ఇట్లా ఈ కలర్లో వచ్చేరాక కాల్చుకోర్రి, బాగుంటాయి. ఇట్లా టైంపాస్గా తినడానికైనా బాగుంటాయి. మేము ఎక్కువ అయితే ఛాయ్లో తింటాము, పిల్లలు కూడా ఛాయ్లో తినడానికి బాగుంటుంది, అందుకోసమని చేసిన. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Anitha Mumbai vlogs. Totally one K G ఇన్ని అయినాయి. తర్వాత మా పిల్లలు వచ్చేసారు. అప్పటికి నేను చాయ్ పెట్టేసిన. ఈవినింగ్ టైంలో చాయ్ తాగుతారు, ప్రొద్దునైతే మా పిల్లలు పాలు తాగుతారు. మా పెద్దోనికి మస్తు ఇష్టము, అందుకోసం వాడు చాయ్ చాయ్లో వేసుకొని తింటాడు. ఇట్లా చూడుర్రి. Subscribe please Anitha Mumbai.